హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ స్టోన్స్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఆ చోటుకి పోయాను ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి స్టోన్స్ దొరికాయి. ఫుల్ వీడియో అయితే రేపు పెడతాను చూడండి. ఎంత ఎంత బాగుందో చూడండి స్టోన్స్. ఇది ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్ చూడండి. ఆ వీడియో రేపు పెడతాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి ఆలస్యం అయింది, ఎడిట్ ఎడిట్ చేసి పెట్టేసరికి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇలాంటి స్టోన్స్ దొరికే ప్లస్ మీకు వీడియో రూపంలో పెడుతున్నాను. నా ఛానల్లో పోయి చూడండి. చూడండి ఎట్లుంది స్టోన్స్, ఇంకా బాగా మంచి మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ స్టోన్స్. చూడండి ఎంత బాగుందో చూడండి. గండి కోటింగ్ కొట్టినట్టు చాలా బాగుండే ఫ్రెండ్స్ అక్కడ స్టోన్స్ అయితే చూడండి.